హాయ్ అండి, ఇవాళ ఏడవ రోజు సరస్వతీదేవి మనకి నవరాత్రులలో. ఇది వచ్చేసి స్లింగ్ బ్యాగ్ అండి. బతుకమ్మ పండగ కూడా చాలా మంది మంచిగా ట్రెడిషనల్గా తయారయ్యి మంచిగా వెళ్ళిపోతూనే ఉన్నారండి. మాకంటే పండగ లేదు, అందుకనే ఇక్కడ ఉన్నాను. ఇదిగోండి, ఇది ఒక స్లింగ్ బ్యాగ్, మనకి అడ్జస్టబుల్ కూడా ఉంది. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా, ఇది మనకి పటోలా డిజైన్స్, త్రీ జిప్స్ ఉంటాయండి. వన్ టూ త్రీ. ఇదిగోండి, ఫోన్ పడుతుంది, చేంజ్ పడుతుంది, అన్ని పడతాయి. మనం హ్యాండ్ హ్యాండిల్లో మనం క్యారీ చేయొచ్చు. ఒక ఒక సింగిల్ హ్యాండిల్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి స్లింగ్ అండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఒక ప్యాకెట్ అయితే ఉంటుంది అండ్ జిప్, అండ్ మళ్ళీ ఇంకొక జిప్ ఒక ఓపెన్ చేస్తే టూ ప్యాకెట్స్ వస్తాయి. And back one two three four five. చూసారా, ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి పార్టీ వేర్ అండి. మనకి స్లింగ్ కూడా ఉంటుంది. ఇందులో హ్యాండిల్ వ్యాలిడ్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ కూడా ఉంది. అండ్ ఇది చాలా చాలా ప్రీమియం క్వాలిటీ అండి, నేను చెప్పనవసరం లేదు, ఈ జిప్పే చెప్పుద్ది మీకు. అండ్ ఇక్కడ చూసారా, ఈ డిజైన్ కూడా మనకి చాలా హైలైట్గా యూనిక్గా ఉంటుంది. చూడండి, లోపల కూడా ఎంత స్పేసింగ్గా ఉందో. సైడ్కి ప్యాకెట్స్ ఉన్నాయి, జిప్ ఉంది, హ్యాండిల్ అండ్ మనం ఇక్కడ చేయొచ్చు. ఇందులో సైజెస్ కూడా ఉన్నాయండి. నేను జస్ట్ వన్ ఒకటంటే ఒకటే చూపిస్తున్నా, షార్ట్ వీడియో కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి పైన టూ జిప్స్ ఉన్నాయండి. అండ్ మనకి మంచిగా స్టైలిష్గా అయితే ఇవి టూ ఫ్లవర్స్ ఇచ్చారు. అండ్ హ్యాండిల్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. అండ్ టూ జిప్స్ ఉన్నాయి, బ్యాక్ ఒక జిప్ ఉంది. ఇది వచ్చేసి మనకి మేకప్ కిట్ అండి. అండ్ ట్రాన్స్పరెంట్ అండ్ మంచి ఫ్లోరల్తోని ఇందులో ఫోర్ పీసెస్ ఉంటాయి, ఫోర్ సైజెస్ ఉంటాయి అండి. అందులో నుంచి ఇది తీసాం కదా, ఇందులో ఇంకా త్రీ ఉంటాయి, టూ మొత్తం టోటల్గా ఫోర్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్లో హ్యాండిల్ బ్యాగ్ అండి. మనకి బ్యాక్ ఒక జిప్ ఉంటుంది అండ్ సెంటర్లో టూ జిప్స్ ఉంటాయి. అండ్ ఇంకొక జిప్ కూడా ఉంది చూడండి. చాలా ఈజీగా అండ్ లైట్ వెయిట్ ఉంటుంది అండ్ కలర్స్ కూడా అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ అండి. అండ్ ప్రీమియం క్వాలిటీ చూసారా అండి, స్టోన్స్, జర్కన్ స్టోన్స్ ఒరిజినల్. ఇది వచ్చేసి బ్యాక్ అండి. ఇది వచ్చేసి మనం క్యాప్ ఓపెన్ చేస్తే ఇందులో చైన్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి చైన్ మనకి దీనికి పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి హ్యాండిల్ అండి, మనకి ఫోన్ హ్యాండిల్ చేయొచ్చు. అండ్ మనకి చైన్ స్లింగ్ కూడా ఉంటుంది. ఇగోండి ఇక్కడ బటన్ కూడా ఉంది చూడండి, ఇలా ఓపెన్ చేశారు, ఇలా ఉంటుంది. సేమ్ మోడల్ అండి. అది వచ్చేసి మనకి ప్లెయిన్ టిష్యూ లాగా వచ్చేసింది కదా, ఇది వర్క్తో ఉంటుంది అండి. కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. లాస్ట్ టైం చాలా మంది అడిగారండి, అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ అయినాయి. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్. ప్లెయిన్ కూడా చాలా చాలా డీసెంట్గా ఉంటుందండి. కాకపోతే దీనికి స్లింగ్ ఉండదు. Back zip and phone pouch and మనకి హ్యాండిల్ కూడా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది ఇది. ఇది వచ్చేసి స్లింగ్ బ్యాగ్ అండి. ఇందులో కూడా మనకి వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇలా ఉంటుంది. అండ్ టూ ప్యాకెట్స్ వస్తాయి. బ్యాక్ జిప్ కూడా ఉండదు, స్లింగ్. ఓకేనా అండి, ఈరోజు అయితే.